శ్రీ గురుభ్యో నమః. శ్రావణమాస మహత్యం 4వ అధ్యాయం. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే. ఈశ్వరుడు ఈ విధంగా చెప్తున్నాడు. ఓ సనత్కుమార, ఇప్పుడు నేను మాసవ్రతానికి ధారణ పారణ విధులు చెప్తాను. పాడ్యమి నాడు మొదటిగా పుణ్యాహవాచనం చేయాలి. ఒకరోజు ధారణ వ్రతం, రెండవ రోజు పారణ వ్రతం చేయాలి. ధారణలో ఉపవాసం చేయాలి. పారణ అంటే భోజనం చేయాలి. మాసమంతా అయ్యాక ఉద్యాపన చేయాలి. ఉద్యాపన విధులలో మరలా పుణ్యాహవాచనం చేయాలి. పార్వతీ పరమేశ్వరుల ప్రతిమను బంగారంతో చేయించి దానిని నీటితో నిండిన కలసిపై ఉంచి రాత్రి భక్తిపూర్వకంగా పూజ చేయాలి. ఆ రాత్రి అంతా పురాణ కథలు వింటూ జాగరణ చేయాలి. ప్రాతకాలంలో స్నానాదులు ముగించుకొని హోమానికి అగ్నిస్థాపన చేయాలి. త్రయంబక మంత్రంతో తిలలతో కలిపిన ఆహుతులతో హోమం చేయాలి. ఆవు నెయ్యి కలిపిన అన్నంతో శివగాయత్రి మంత్ర హోమం, షడక్షరి పాయసాన్న హోమం చేయాలి. పిదప పూర్ణాహుతి గావించి బ్రాహ్మణులకు భోజనం పెట్టి ఆచార్యుణ్ణి తగిన విధంగా గౌరవించి పూజించాలి. ఈ విధంగా ఉద్యాపన కూడా చేసిన వారు బ్రహ్మహత్యాది పాపాల నుండి కూడా ముక్తి పొందుతారు అనడంలో సందేహం లేదు. ఓ ముని, శ్రావణంలో మాసోపవాస విధి గురించి చెప్తాను విను. పాడ్యమి నాడు ప్రాతకాలంలో ఈ వ్రతానికి సంకల్పం చెప్పుకోవాలి. స్త్రీ పురుషులు ఎవరైనా మనసు ఇంద్రియాలు అదుపులో పెట్టుకొని ఈ వ్రతం చేయాలి. మాసమంతా అయ్యాక అమావాస్య నాడు వృషభధ్వజుడైన శంకరుణ్ణి షోడశోపచారాలతో పూజించి వారి శక్త్యానుసారం వస్త్రాది అలంకారాలతో బ్రాహ్మణుణ్ణి పూజించి భోజనం పెట్టాలి. ఇలా మాసోపవాస వ్రతం చేస్తే నేను ప్రసన్నవుతాను అని ఈశ్వరుడు చెప్తున్నాడు. ఈ విధంగా మాసోపవాస వ్రతం చేస్తే నేను ప్రసన్నుడను అవుతాను అని. లక్షవర్తి వ్రతం మానవులకు సకల సిద్ధులను కలిగించే లక్ష సంఖ్య పరిమితిగా ఉన్న రుద్రవర్తి పేరుతో ఉన్నటువంటి వ్రతం నాకు ప్రీతి కలిగిస్తుంది. లక్షవత్తులు నోమని చేసుకుంటారు కదండి, అదనమాట. శ్రావణ మాస శుద్ధ పాడ్యమి నాడు దేవదేవం మహాదేవం లక్షవర్తి భిరాదరాత్ నీరాజయామి గౌరీసం శ్రావణే మాసి భక్తితః అని సంకల్పించుకోవాలి. ప్రతిరోజు శివునికి పూజ అనంతరం 1000 ఒత్తులతో నీరాజనం ఇవ్వాలి. మాసం చివరి రోజున 71,000 ఒత్తులతో అంటే 71,000 ఒత్తులతో నీరాజనం ఇవ్వాలి. లేదా మాసంలో ప్రతిరోజు 3,000 ఒత్తులతో నీరాజనం అర్పించి ఆఖరి రోజు 13,000 ఒత్తులతో దీపార్పణం చేయాలి. లేదా ఒకేసారి 1,00,000 ఒత్తులతో దీపార్చన చేయవచ్చును. నేతిలో ముంచిన ఒత్తులతో దీపారాధన నాకు చాలా ప్రీతిని కలిగిస్తుంది. తదుపరి విశ్వేశ్వరుడైన నన్ను పూజించి కథను చెప్పుకోవాలి. సనత్కుమారుడు అడుగుతున్నాడు, దేవదేవ జగన్నాథ జగదానందకారక, ఈ వ్రతం వల్ల కలిగే ఫలితాలను, ఈ వ్రతం ఆచరించిన వారి కథను, దీని ఉద్యాపన విధిని నా యందు కృపతో తెలియచేయండి అని ఈశ్వరుడు చెప్తున్నాడు. ఈ లక్షవర్తి వ్రతం వ్రతాలలోకెల్లా ఉత్తమమైనది, మహాపుణ్యప్రదమైనది, సకల ఉపద్రవాలను నశింపచేస్తుంది, సౌభాగ్యాన్ని కలుగచేస్తుంది, పుత్ర పౌత్ర సమృద్ధిని కలిగిస్తుంది, నాకు అత్యంత ప్రీతిని కలిగించి శివలోక ప్రాప్తిని కలగజేస్తుంది. ముల్లోకాలలో దీనితో సమానమైన వ్రతం మరొకటి లేదు. దీనికి సంబంధించినటువంటి ఒక వృత్తాంతాన్ని తెలియచేస్తాను, విను. క్షిప్రానది ఒడ్డున ఉజ్జయిని నగరంలో సుగంధి అనే పేరుతో ఒక సుందరమైన వారస్త్రీ నివసించేది. తన దగ్గరికి వచ్చే వారి నుంచి 100 బంగారు నాణాలకు తక్కువ కాకుండా శుల్కం తీసుకునేది. రాజులు రాజపుత్రులు ధరించిన భూషణాదులను కూడా తీసుకునేది. ఈ విధంగా చాలామందిని దోచుకునేది. తన దేహంపై నుండి వచ్చే సుగంధం ఒక యోజన దూరం వరకు వ్యాపించేది. రూపలావణ్యాలలో తనకు తానే సాటిగా ఉండేది. 36 రాగాలలో ప్రావీణ్యురాలై సంగీతంలోని ఎన్నో మెళకువలతో ఉండేది. నృత్యంలో రంభాదులను కూడా జయించేటంత గొప్పగా ఉండేది. నడకలో హంసలను ఓడించేదిగా ఉండేది. ఆమె చూపులతోనే కామబాణాలు వేస్తోందా అనే విధంగా ఉండేది. ఒకసారి కుతూహలంతో క్షిప్రానదీ తీరానికి వెళ్ళి అక్కడ కొందరు ఋషులను చూసింది. కొందరు ధ్యాన పరాయణులుగా, కొందరు జప పరాయణులుగా, మరికొందరు శివార్చన రతులు కాగా మరికొందరు విష్ణు పూజలో ఉన్నారు. వారి మధ్యలో వశిష్ఠ మహర్షిని చూసింది. వారి దర్శన ప్రభావం చేత ఆమె బుద్ధి ధర్మం వైపు మళ్ళింది. అకస్మాత్తుగా విషయవాంఛలపై వైరాగ్యం కలిగింది. దానితో తల వంచుకుని వినయంగా అనేక మార్లు నమస్కరిస్తూ తన పాపకర్మలు నిర్మూలమవ్వటానికి మార్గం తెలియచేయమని పదే పదే వేడుకోవడం ప్రారంభించింది. ఆమె వేడుకోలు చూసి దీనవత్సలుడైన వశిష్ఠ మహర్షి ఆమె అకృత్యాలు గ్రహించి ఈ విధంగా చెప్పడం ప్రారంభించాడు. ఏ పుణ్యకర్మం వల్ల నీ పాపం క్షయమవుతుందో దానిని చెప్తాను, అది నువ్వు ఆచరించు. మూడు లోకాలలో గొప్పదైన వారణాసికి వెళ్ళి ఆ క్షేత్రంలో త్రైలోక్య దుర్లభమైన రుద్రవర్తి వ్రతాన్ని శివప్రీతికరంగా ఆచరించు. ఆ వ్రత ప్రభావం వల్ల భద్రములు కలిగి పరమగతిని పొందుతావు అని చెప్పాడు వశిష్ఠ మహర్షి. ఈశ్వరుడు సనత్కుమారునితో చెప్తున్నాడు. ఆమె తన ధనం, సేవకులను, మిత్రులను తీసుకుని కాశీకి వెళ్ళి వశిష్ఠుడు చెప్పిన విధంగా రుద్రవర్తి వ్రతాన్ని ఆచరించి సశరీరంతో విశ్వేశ్వరలింగంలో ఐక్యమైంది. కాబట్టి స్త్రీలు ఈ వ్రతాన్ని ఆచరిస్తే వారి కామితార్థాలు అన్నీ తీరతాయి అనడంలో ఎంత మాత్రం సందేహం లేదు. ఆ తర్వాత మాణిక్యవర్తి వ్రతం. ఇప్పుడు నేను మాణిక్యవర్తి వ్రతం అనే దాని గురించి చెప్పబోతున్నాను. ఇది ఆచరించిన వారు నా సింహాసనంలో అర్ధభాగం పొందడమే కాకుండా మహాప్రళయకాల పర్యంతం నాకు అత్యంత ప్రీతులై ఉంటారు. దాని ఉద్యాపన విధానాన్ని కూడా తెలియచేస్తాను. కలసను ఏర్పరిచి బంగారంతో నిర్మితమైన శివుణ్ణి, వెండితో తయారైన వృషభాన్ని పూజించి రాత్రి జాగరణం చేయాలి. ప్రాతకాలంలో విధి విధానాలతో నదీ స్నానం ఆచరించి ఆచార్యుని వరించి 11 మంది బ్రాహ్మణులతో నెయ్యి, పాయసం, మారేలు దళాలతో హోమాన్ని రుద్రసూక్త గాయత్రి మంత్రం మూలమంత్రాలతో ఆచరించి పూర్ణాహుతి గావించి ఆచార్యులను తగిన విధంగా గౌరవించాలి. ఆ తర్వాత 11 మంది బ్రాహ్మణులను సపత్నీకంగా భోజనాదులతో తృప్తిపరచాలి. ఈ కథను కూడా చెప్పుకుని కలశకు ఉద్యాపన చెప్పాలి, కలశకు ఉద్వాసన చెప్పాలి. ఈ విధంగా ఏ స్త్రీలు ఆచరిస్తారో వారు అనేక జన్మల పాపాల నుండి కూడా విముక్తులవుతారు అని ఈశ్వరుడు సనత్కుమారునికి తెలియచేస్తూ ఉన్నాడు. ఇది శ్రీ స్కాంద పురాణంలోని ఈశ్వర సనత్కుమార సంవాద రూపంగా ఉన్నటువంటి శ్రావణమాస మహాత్మ్యం నందు 4వ అధ్యాయం సంపూర్ణం. కనుక ఆ శివకేశవుల యొక్క అనుగ్రహం అందరికీ కలగాలని కోరుకుంటూ.